హ్మ్.
మీలాగా చేయలేదు కదా ఆయన.
హ్మ్.
అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క, నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులను ఇచ్చేసుకొని ఒక్కొక్కటి క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు. మరి పదే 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 అరిగిపోయిన టేప్ రికార్డ్ లాగా ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారు.
హ్మ్.
పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళీ వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరగడ్డ అనిల్ కానీ ఇట్లాంటి వాళ్ళంతా ఆ సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని, ఎవరు చంద్ర చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఒక్క సెకండ్ చాలు మాకు, మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఊ అంటే ఆ ఈ పిల్లకాయల్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూతురు రేప్ చేస్తాను, ఇంట్లో ఆడవాళ్ళని ఇచ్చేస్తాను, ఇవన్నీ మాటలు పనికి మాలిన మాటలు కదా.
అవునండి. శ్రీరెడ్డి గాని. మ్యాగజైన్ దింపుతానన్నారు. లోకేష్ గారు. ఊ అంటే ఊ అంటే అవును. అవును.
మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా, నువ్వు ఇట్లా మాట్లాడకూడదురా గాడిద అని చెప్పొద్దా?
అవును. హ్మ్.
ఇట్లాంటి మాటలు ఎందుకు రాజకీయంగా మాట్లాడాలని చెప్పేసి.
అంటే రా ఆహ్, పార్టీ నాయకులే మాట్లాడిపిస్తారండి అలాగా?
ఇంకా అంతే కదా. ఒక నువ్వు పార్టీ నాయకుడు. ఇప్పుడు మొన్న బాబు గారు గెలిచిన తర్వాత ఒక అతను ఎమ్మెల్యే ఏదో ఒక అమ్మాయి ఏదో జరిగిందని చెప్పేసి ఇమీడియట్లీ తీసేశారా లేదా, చేశాడా లేదా?
అవునవును. సస్పెండ్ చేశారు. అవునండి.
మరి ఇంత ఇచ్చలవిడిగా మీరంతా మాట్లాడుతున్నప్పుడు గోరంట్ల మాధవ్ గారి గురించి కానీ ఎన్ని వచ్చాయి వీడియోస్ ఇట్లా అమ్మాయిలు ఇట్లా వేడి వేధిస్తున్నారని, ఆ తర్వాత అమ్మంటి రాంబాబు గారు ఎన్ని వచ్చినాయి కదా.
హ్మ్. అవునండి. అంబటి అవంతి శ్రీనివాస్ గారు.
మరి నువ్వు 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 పార్టీ అధినేత అయ్యి ఉండి ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేసావు? మరి ఎవరు గొప్ప వాళ్ళు?
హ్మ్.
నువ్వు గొప్పవాడివా, బాబు గారు గొప్ప వాళ్ళ?
హ్మ్.
ఆ పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నావు నువ్వు? ఎన్ని అనాల్సిన మాటలన్నీ అనేసాను. నువ్వు ఆయన చెప్తూనే ఉన్నారు, నువ్వు రాజకీయ పరంగా అడిగిన దానికి క్వశ్చన్ సమాధానం చెప్పు, నువ్వు పర్సనల్ గా మాట్లాడొద్దంటే ఆయన అడిగిన దానికి ఒక్క క్వశ్చన్కి సమాధానం చెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
మరి మాటలేమో అన్ని మాట్లాడుతూ ఉంటారు, మరి అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే.
అదే.
ఆయన ఒక క్వశ్చన్ నిన్ను అడిగినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు సమాధానం చెప్పాలా వద్దా?
అదే అండి. అయితే ఇక్కడ వాళ్ళు మాట్లాడే ఏ మాటలైనా చూసుకుంటే, వాళ్ళు ఏదైతే విమర్శలు చేయడం గాని, లేదంటే వాళ్ళు ప్రెస్ మీట్‌లో మాట్లాడడం గాని, ఏది చూసినా గాని, ఇవతల వైపు నాయకుల్ని ఏదో నిజంగా వాళ్ళ నుంచి నిజంగా నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఎలా అయితే మాట్లాడతారో, వాళ్ళు కుటుంబాన్ని గాని, లేతే వాళ్ళని గాని, వాళ్ళ జీవితాన్ని గాని, లేతే వాళ్ళ లైఫ్‌ని గాని నష్టపోయిన వ్యక్తులు ఎలా మాట్లాడతారో, ఆ విధంగా మాట్లాడే విధంగా వాళ్ళు వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది. ఏ ఆహ్, పర్సన్స్ చూసుకుంటే ఆహ్, పోసాని కృష్ణమురళి గారు గాని, ఆయన మరీ అంటే <smacks lips> అంటే ఆయన నిజంగా ఏదో కోల్పోయినట్టుగానే మాట్లాడినట్టుగా ఆయన మాట్లాడతాడు. మరి ఎందుకని అలా మాట్లాడతారు? అంటే ఏం జరిగింది?
ఏం లేదు, డబ్బుల గురించి అండి, డబ్బు కోసమే ఇదంతా.
ఆ!
ఇదిగో నేను ఈ విధంగా పెద్ద దుమ్ము ఎదవ మొన్న చూశానండి నేను.
హ్మ్.
ఓరే పవన్ కళ్యాణ్ నువ్వు ఒక వెదవి, నువ్వు ఒక సన్నాసివి, అవసరమా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారా? పో పోస్ పోలసాని గారు ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు?
త అంటే తల్లిని గూడా తీసుకొచ్చి అందులో తిట్టాల్సిన హ్మ్.
ఒక హీరోగా ఉంటేనే కదా నువ్వు చాలా మూవీస్ చేసావు. ఎవరైనా కూడా హీరోలు ఉంటేనే కదా కింద సపోర్టింగ్ ఆర్టిస్ట్ వస్తారు మాబోటి వాళ్ళు.
అవును. హ్మ్.
మరి ఎందుకు అంత దుర్భాష ఆడడం అవసరం ఏముంది? అంటే వాళ్ళు ఇచ్చే నోట్ల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావా?
హ్మ్.
ఎన్నేళ్ళు మహా అయితే ఎన్నేళ్ళు ఉంటారండి భూమి మీద? ఎవరైనా ఎవరైనా సిలేసుకొని ఇక్కడే ఉంటారా?
హ్మ్.
ఎవరో ఒకరు పోవాల్సిందే కదా. ఏం చేసుకుంటారు ఇప్పుడు? మీ మీకు ఎవరైతే మీరైతే ఎవరైతే ఉన్నారో పోలసాని గారు, ఆ పోసాని గారు, ఆయన ఆయన తినడానికైతే ఇప్పుడు ఈ కడుపు కోసమే కదా, కోటి విద్యలు కూటు కొరకే అని కడుపు కోసమే కదా ఎన్ని ఎన్ని ఎవరు ఎన్ని వేషాలు వేసినా కూడా.
అవును. అవును.
దానికి మరి ఇంత దిగజారిపోయి ఇంత ఇది ఒకరిని తిడితే వచ్చే డబ్బు ఎందుకండి?
హ్మ్.
నోటుకొచ్చినట్టు మాట్లాడి ఆయన ఎన్ని మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని, మరి అది తప్పు కదా, మరి మీరు మందలించాలి కదా, మాట్లాడకూడదు అని చెప్పేసి ఇవంతా కావాలని చేసిందని మీకు అర్థం కావట్లేదా? డబ్బుల గురించి తీసుకొని మా ఎవరు ఎందుకు మాట్లాడతారు? ఏ లాభం లేకుండా ఎందుకు మాట్లాడతారు? నేను మాట్లాడుతున్నా, నేను ఒక్క పైసా ఆశించకుండా కూటమి ప్రభుత్వం నుంచి నేను ఏ పార్టీ అని ఎప్పుడు చెప్పలేదు, ఇప్పటి వరకు నేను డిక్లరేషన్ ఇవ్వలేదు. నేను మాట్లాడుతున్నానంటే నాకు ఏదైతే ఇంతకు ముందు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్ళుగా చూశాను కాబట్టి అది ఒక బాధతో నేను మాట్లాడుతున్నా, ప్రజల్లో ఒకదానిలాగా మాట్లాడుతున్నా, నేను ఏ పార్టీకి సపోర్ట్ గా మాట్లాడడంలా.
ఓకే, అంటే చాలా మంది కూడా అనుకున్నారు ఈవిడికి ప్యాకేజ్ వస్తుంది,
ప్యాకేజ్ ఎక్కడి నుంచి వస్తుందండి? నాకు అసలు నిజంగా అట్లాంటి అట్లాంటిది ఒకటి ఉంది కూడా అని కూడా తెలియదు నాకు. మరి ఎవరిస్తారు ప్యాకేజ్? అయినా నేను ధైర్యంగా మాట్లాడడం లేదా? మీరు మాట్లాడ రాజకీయ పరంగా మాట్లాడండి, ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే మాట్లాడండి. ఎవరో ఏదో ఇస్తే ఆ డబ్బులు తీసుకొని ఇష్ట ప్రకారము ఆ ఈ బూతులు తిట్టేస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు కదా. పైన భగవంతుడు కూడా దాన్ని క్షమించాడు.
రైట్. అంటే ఆ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా వరకు అందులో ఉండి అనుభవించిన తర్వాత రాజకీయం అంటే అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, నిజంగానే మన ప్రభుత్వం చేస్తుందా చేయట్లా అంటే రెండు ప్రభు ఏ ప్రభుత్వం అయినా సరే మన ప్రభుత్వం మంచి చేస్తుందా లేకపోయినా లేదా అని చెప్పని ఇవన్నీ కూడా ఆలోచించుకుని చాలా మంది కూడా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అయితే రీసెంట్ డేస్ లో ఏంటంటే అంటే ఎలక్షన్స్ ముందు రావడం జరిగింది శ్యామలా గారు, కానీ ఈవిడ ఈవిడ రావడం జరిగింది. ఆవిడ ధోరణి అయితే మాత్రం ఏ విధంగా ఉందో అందరం కూడా చూసాం. అంటే ఆ అనుభవంతో ఉండి మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా, లేకుండా మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా?
లేదండి, అనుభవం లేదు. ఆహా, అనుభవం లేదు ఆవిడకి. ఆవిడకి ఏదో పర్సనల్ ఇష్యూస్ ఏదో కొంచెం సేవ్ చేసినారో ఏమో మరి. ఇప్పుడు ఆ రోజు పిట్టకథతో ముందుకొచ్చింది, ఏదో కథ చెప్పి ఆ కథతో కొంచెం ఇదైపోయింది. ఆ ఇదైన తర్వాత అబ్బా మా జగన్ అని అనుకో ఉంటాడు, ఈ అమ్మాయి ఇలా ఇంత వైరల్ అయిపోయింది కదా, నా పార్టీకి ఏదన్నా పెట్టుకుంటారు రేపు ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇప్పుడు అధికార పార్టీ ఏదో ఇచ్చారు కదా ఆవిడకి, ఏదో ప్రతినిధిగా ఇచ్చారు కదా. సో ఇచ్చారు కానీ సేమ్ ఈ ఈ దిక్కుమాల సంత అంతా ఇంతేనండి, అంతసేపటికి స్క్రిప్ట్ చూడడమే. మన్ ఒక మనిషి మంచి పనులు చేస్తే స్క్రిప్ట్ చూడని అవసరం లే. ఆల్రెడీ ఏదన్నా ఒక పేపర్ చూసినప్పుడు లేదంటే న్యూస్ లో విన్నప్పుడు ఆల్రెడీ ఉండిపోతాయి. ఇప్పుడు నేను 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 ఏం స్క్రిప్ట్ చూసి మాట్లాడుతున్నానా?
అంటే అందులో స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారు? అంటే మీరు అంటున్నారు కదా స్క్రిప్ట్ చూసి మాట్లాడతారండి.
ఎవరు?
వైఎస్ఆర్సీపీ ఎవరైనా స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడే
చూడకుండా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరుగా, అందరూ చూసి మాట్లాడేవాళ్ళు కదా.
అవునా?
నాకు తెలిసి మేబీ మా రోజక్క అనుకుంటా. మా రోజక్క బాగా మాట్లాడుతుంది, ఆ తిట్టడంలో బాగా మాట్లాడుతుంది.
ఓహో,
హ్యాట్సాప్ రోజక్క నీకు, కొంచెం పర్లా.
ఓకే.
రోజక్కకి టాలెంట్ ఉంది, రాజకీయ పరంగా కొట్లాడే ఇది ఉంది కానీ బట్ ఆవిడ ఆ యొక్క పదజాలం ఏదైతే ఉందో అబద్ధాన్ని కూడా నిజంగా చేసి చెప్పి ఇది చేస్తుంది కదా, ఆ టాలెంట్ ఉంది కానీ బట్ అలాంటి రాజకీయంలో పనికిరావు. ఏదైనా వాస్తవాలు మాట్లాడాలా, వాస్తవాలు ఏదైనా మిస్టేక్ జరిగినప్పటికీ దాన్ని చాలా ఇదిగా చెప్పుకోవాలా, అంతేగాని నోటుకొచ్చినట్టు నీకు గాడిదకి వచ్చినట్టు ఇరవై యాభై ఏళ్ళు వచ్చుండయి ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. నాకు అవన్నీ వింటుంటే పవన్ కళ్యాణ్ గారు అన్ని మాటలన్నీ వింటుంటే నిజంగా భలే కోపం వస్తుందండి ఆవిడని చూస్తే.
పర్సనల్‌గా ఆవిడంటే నాకేం ఇది లేదు కానీ, బట్ ఇలాంటి మాటలన్నీ ఎందుకు మాట్లాడతారు?
హ్మ్.
అక్క మీరు మంచి ఇదిలో ఉన్నారు. మంచి ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచి ప్రజలకి మీరు సేవ చేశారు. అట్లాంటప్పుడు హుందాతనంగా మాట్లాడి నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అట్లా అనిపిస్తది నాకు కొన్ని సార్లు.
హ్మ్.
ఎందుకురా బాబు ఇంత హుందాతనంగా మాట్లాడొచ్చు కదా! ఇంత ఆస్తులున్నాయి, ఇంత పాస్తులున్నాయి, పోయేటప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో ఒక దేవుడిలాగా గుడి కట్టారు అందరూ.
హ్మ్.
ఎంత మంచి పేరుని సంపాదించుకున్నాడు. ఆయన అనుకోకుండా పాపం చనిపోయాడు. ఏమి నెత్తిన పెట్టుకొని పోయాడు? ఎవరైనా ఏం నెత్తిన పెట్టుకొని పోతారు? నోట్లో మాట జాగ్రత్తగా మాట్లాడాలి కదా!
హ్మ్.
అనేది నాకు అనిపిస్తది కొన్నిసార్లు. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా ఇన్నా పర్వాలేదండి, తెలుసుకున్న మారినా పర్వాలేదు.
ఓకే.
పది సార్లు చెప్తే ఒక్కసారి నా ఇంటరేమో <chuckles> ఇంటరేమో అనే ఒక బాధ, ఒక ఇది నమ్మకం అన్నమాట అంతే.
హ్మ్. అందుకని మీరు వీడియోలు పెడతా ఉంటారా? <laughs> ఓకే. రైట్ అండి. అంటే ఇప్పుడు నేననేదేంటంటే, జనరల్‌గా ఇప్పుడు మీరన్నట్టుగానే ఆహ్, వాళ్ళ లాంగ్వేజ్ గాని ఎవరిదైనా సరే, ఇటు ఏ పార్టీలో అయినా సరే, వాళ్ళ మాట్లాడే విధానం ఎలా ఉంటదంటే చాలా అబ్యూజింగ్‌గా మాట్లాడుతా ఉంటారు.
హ్మ్. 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 అవును.
రకరకాలుగా మాట్లాడుతా ఉంటారు. పదజాలం అనేది చాలా దారుణంగా దూషిస్తూ ఆహ్, హ్మ్, అన్‌పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ మాట్లాడుతా ఉంటారు.
హ్మ్. అవునవును. అవును.
కానీ మీరు ఫస్ట్ అన్నారు, ప్రజల చేత ప్రజల కొరకే ఎన్నుకున్న ఆహ్, ప్రతినిధులైతే అయితే నిజంగా ప్రజలకి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూడనోళ్ళంటే ఎవరు ఉండరు.
హ్మ్. ప్రజలు ప్ర- అవును. ప్రజలు ఆ! హ్మ్.
ఫోను స్మార్ట్ ఫోన్ చేతిలో ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఏ ఎమ్మెల్యే ఎలా మాట్లాడుతాడో, ఏ ఎంపీ ఎలా మాట్లాడతాడో, ఎల్- ఏ నాయకుడు ఎలా మాట్లాడతాడో, ఏ హీరో ఎలా మాట్లాడతాడో ప్రతీదీ చూస్తున్నారు.
అవును. అవును. అవును.
చూస్తున్నప్పుడు ప్రజలు నిజంగా ఇన్ని చూస్తున్నా గాని వాళ్ళు ఎందుకని ఎవరైనా సరే ఎందుకని భయపడకుండా ఇంకా అలాగే మాట్లాడుతున్నారు?
హ్మ్. హ్మ్. ఆహ్, వాళ్ళ అంటే మా హక్కులాగా ఫీల్ అవుతున్నారు కదా! నా ఇష్టం, నేనేమైనా మాట్లాడతాను.
హ్మ్.
ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను.
స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ ఉన్నా గాని
అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా! వీడియోస్ నేనేం బూతులు తిట్టట్లేదు కదా! అది నా హక్కు.
అవును.
వాళ్ళు కూడా బూతులు తిట్టడం వాళ్ళ హక్కుగా ఫీల్ అవుతున్నారు. సింపుల్ లాజిక్.
ఓహో! ఓహో! రైట్. అంటే దానివల్ల ఏంటండి లాభం?
<laughs>
ప్రజలకి ఏమొస్తది అందులో?
వాళ్ళకి ఏమి రాదు. అదే మూర్ఖ మూర్ఖత్వం అంటే అదే అన్నమాట. వాళ్ళకి ఈ విధంగా మాట్లాడితే మనకేం రాదురా బాబు, పాపం ఏమైనా జగన్ దగ్గర నుంచి ఒక బిస్కెట్ వస్తదేమో కానీ మిగతా సంబంధించి రాజకీయ పరంగా ఎదగలేరు అనే ఒక చిన్న లాజిక్, చిన్న పాయింట్ మిస్ అయిపోతున్నారు నాయకులు ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరు మంచి వాళ్ళేనండి. మన్-, మనుషుల్లో చెడ్డ వాళ్ళు ఇట్లా ఉండరు. వాళ్ళ యొక్క వ్యక్తిత్వం బట్టి వాళ్ళ యొక్క ఇది ఉంటది అంతే.
ఓకే.
ఇంక అంతకు మించి ఏం లేదు.
కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి నాయకులేనా?
మంచి నాయకులు చెడ్డ నాయకులు నేను అన్ను.
హ్మ్.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఎవరైతే పైన నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన గొప్పవాడు, ఆయన మంచివాడు.
హ్మ్. హ్మ్.
కిందుండే వాళ్ళు మంచివాళ్ళ గొప్పవాళ్ళ అని నేను చెప్పను.
హ్మ్.
ఆయన గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర కింద ఉండే వాళ్ళంతా గొప్ప వాళ్ళుగానే ఉంటారు. ఎందుకంటే ఆయన దగ్గర కుప్పి గొంతులు పనికిరావు. మనం చూశారు కదా, ఒకరిని సస్పెండ్ చేశారు.
హ్మ్.
సో కాబట్టి ఎవరైనా అట్లాంటి ఎదవేషాలు ఏమన్నా వేసే వాళ్ళు ఉన్నా కూడా సెట్ చేసుకుంటారు.
హ్మ్.
దాని గొప్పతనం ఎవరిది? లీడర్ది గొప్పతనం.
హ్మ్.
ఎవరైతే లీడర్గా నడిపిస్తూ ఉన్నారో వాళ్ళు కరెక్ట్గా ఉంటే కింద వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆల్రెడీ నిరూ నిరూపించుకుంటున్నారు. ఆయన ఇన్నేళ్లుగా సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పటికీ వాళ్ళ కింద ఉండే వాళ్ళంతా మంచిగానే ఉన్నారు.
హ్మ్.
మరి ఐదేళ్లు మీరు చేసినప్పటికీ ఇప్పుడు ఇంకా బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిది ఫాల్ట్ అంటారు?
హ్మ్.
నాయకుడిది నాయకుడిది తప్ప, మీరు ఆ విధంగా మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు వీళ్ళు తప్ప, ఎవరిని తప్ప అనాలి?
హ్మ్.
నాయకుడు బాగుందంటే కింద ఉండే వాళ్ళు కూడా మంచిగా పద్ధతిగానే ఉంటారు.
ఓకే, మీరు అన్నట్టుగానే ఈ పాయింట్ తీసుకుంటే గత కొద్ది రోజుల క్రితం ఏంటంటే ఒక క్రైమ్ ఇష్యూ మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా ప్రెస్ మీట్ లో నా చేతిలో ఇంకా పవర్స్ ఉన్నాయి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.